ఎప్పుడు హెచ్చమనాయక ప్రోలయనాయక రుద్ర అంటూ కత్తులు గుర్రాలు ఏనుగులు యుద్ధాల కథలేనా, కొంచెం సరదా కథలు ఏవీ లేవా అనుకుంటారేమో అని కృష్ణా కళ్యాణమని ఈ కామెడీ లవ్ ఎంటర్టైనర్ కథ మీకోసమే. ఈ కథ విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ నచ్చితే ఈ కథను మీ స్నేహితులతో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇక కృష్ణ కళ్యాణం కథలోకి వెళ్దాము.
ప్రేమ తల విదిలించి తొమ్మిదేళ్ల గతంలోకి వెళ్ళింది. ప్రేమ అలా నడిచి వెళ్లి కృష్ణ ముందున్న అటెండెన్స్ ఫైల్లో సంతకం చేయడానికి అతడి టేబుల్ వద్దకు వెళ్లి నిలబడింది. కృష్ణ తలపైకెత్తి ప్రేమ ముఖం చూడగానే అప్పటి వరకు డల్గా ఉన్న అతడి ఫేస్ వెయ్యి వోల్టుల బల్బులా వెలిగిపోయింది. కానీ అటెండెన్స్ ఫైల్ ఇవ్వండి, తొందరగా సంతకం చేసి వెళ్ళాలి అని కాస్త సీరియస్గా ప్రేమ అనటంతో అతడి ముఖం మళ్లీ చప్పున చల్లారిపోయింది. చేసేది లేక కృష్ణ టేబుల్ డ్రా నుంచి అటెండెన్స్ ఫైల్ తీసి ప్రేమ ముందు పెట్టాడు. ఆమె సంతకం చేసి ల్యాబ్లోకి వెళ్ళిపోయింది. ఈ అమ్మాయేంటి వాళ్ల నాన్న మీద కాకుండా నా మీద సీరియస్ అవుతుంది అని కృష్ణ తనలో తాను గొనుక్కున్నాడు. కాసేపటి తర్వాత ల్యాబ్లో వర్క్ ఎలా జరుగుతుందో పరిశీలించే నెపంతో ల్యాబ్లోకి వెళ్ళాడు. అక్కడ అందర్నీ గమనిస్తూ ప్రేమ పక్కకు వెళ్ళి నిలబడి, ఏం ప్రేమ, ఎలా ఉన్నావు అని అడిగాడు. నేను బాగానే ఉన్నాను సార్, నాకు పనెక్కువుంది, మీతో నేనిప్పుడు మాట్లాడలేను అంది ప్రేమ. ఎప్పుడూ కృష్ణ లేదంటే కృష్ణగారు అని ప్రేమగా పిలిచే ప్రేమ సారనటంతో కృష్ణ కోపంగా సారెవరే అని గట్టిగా అరవాలనుకొని ల్యాబ్లో అలా అరవటం బాగోదని తనని తాను తమాయించుకొని తన కుర్చీ వైపు వెళ్లి కూర్చున్నాడు. అది మొదలు తనతో మాట్లాడే అవకాశం ప్రేమ ఎప్పుడూ కృష్ణకివ్వలేదు. అతన్ని చూడగానే ముఖం మరోవైపు తిప్పుకోవడం, ఏదో ఒక పనిలో బిజీగా ఉన్నట్టు నటించడం చేసేది. కాని కృష్ణ తన ప్రయత్నాలేవీ ఆపుకోలేదు. తన కోసం ఎప్పటిలాగే పార్క్లో ఎదురు చూడటం చేశాడు. ఎంత ప్రయత్నించినా ప్రేమ మనసు మాత్రం కరగలేదు. ఆమెతో మాట్లాడే అవకాశం కూడా అతడికివ్వలేదు. మూడు రోజులు ఏకధాటిగా ప్రయత్నించినా తన నుండి ఎటువంటి స్పందన లేకపోవడంతో కృష్ణ చాలా బాధపడ్డాడు. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండే అతడి ముఖం ఇప్పుడు బాధతో నిండిపోయి కనపడింది. అది గమనించిన శంకర్రావు, కృష్ణ, ఆ అమ్మాయికి నీ మీద ప్రేమ లేదు, కానీ నీలాంటి అబ్బాయికి మరొక మంచి అమ్మాయి దొరుకుతుంది, కానీ తనని మర్చిపో అన్నాడు. లేదు శంకర్రావు గారు, ఆ అమ్మాయి నన్ను అసహ్యించుకున్నా చోటు కనబడుతున్నా ఆమె కళ్ళు మాత్రం నన్ను ప్రేమిస్తున్నాయని చెబుతున్నాయి అని కృష్ణ అన్నాడు. ఏమోనయ్యా, ఈ కళ్ల భాష నాకు తెలియదు, కానీ తను నీకు సూటబుల్ కాదేమో అని నాకు ముందు నుండే అనిపిస్తోంది. అలా ఏం లేదండి, ఈ ఆరు నెలల పరిచయంలో నాకు అర్థమైందేంటంటే తనే నాకు పర్ఫెక్ట్ అని. అలా అయితే నిన్నెందుకు ఇలా అవాయిడ్ చేస్తుంది? ఇలా అవాయిడ్ చేస్తే అయినా తన మీదున్న ప్రేమను చంపుకుంటానేమో అని ఇలా చేస్తుందనుకుంటున్నాను శంకర్రావు గారు. అయినా నా మీద తనకు ఎంత ప్రేముందో రేపు నిరూపిస్తాను చూడండి.
ఆ మరుసటి రోజే ఎలా నిరూపిస్తాడబ్బా అనుకుంటూ శంకర్రావు అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు లాభాల గంగమ్మ జాతరుంది. ఆ ఊరికి పక్కనే ఉన్న చిన్న కొండమీద ఉంది ఆ గంగమ్మ గుడి. ఆ జాతరకు దాదాపు ఆ ఊరి వాళ్లందరూ వెళ్తారు. ప్రేమ కూడా వెళ్ళింది. అది గమనించిన కృష్ణ కూడా ఆమె వెంట వెళ్ళాడు. ఆమె గుడిలో గంగమ్మకు దండం పెట్టుకుని కాస్త బయటకు రాగానే కృష్ణ ఆమెకు ఎదురుగా వెళ్ళి, ప్రేమ, ఈరోజు ఎలాగైనా నేను నీతో మాట్లాడాలి అన్నాడు. నాతో మాట్లాడ్డానికి ఇంకేముంది సార్, మీతో మాట్లాడటం నాకిష్టం లేదు అంది ఆమె. సారేంటి సార్, ముందు నువ్వు నన్ను అలా పిలవటం మానేయ్. దయచేసి నాతో ఒక అరగంట మాట్లాడు. అప్పటికీ నేనంటే నీకిష్టం లేదంటే ఆ తర్వాత ఎప్పటికీ నీకు నేను కనపడను. అప్పటికే కృష్ణ కళ్లల్లో నీళ్లు తిరగటం చూసి, సరే చెప్పండి, ఒక అరగంట ఏం చెబుతారో అని అంది ప్రేమ కాస్త కరిగిన మనసుతో. ఇక్కడ కాదు, ఆ కొండ అంచుకు వెళ్ళి మాట్లాడుకుందాం పదా. అక్కడైతే ఈ భక్తుల రద్దీ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. సరే పదండి. ఇద్దరూ తిన్నగా నడుచుకుంటూ ఆ కొండ అంచుకు వెళ్ళి నిలబడ్డారు. కాసేపటి మౌనం తర్వాత, నాతో ఏదో ఒకటి మాట్లాడు ప్రేమ, ఎందుకు నన్ను ఇలా అవాయిడ్ చేస్తున్నావు? జరగని వాటి గురించి ఏం మాట్లాడమంటారు? ఏం మాట్లాడమంటావేంటి? నన్ను నువ్వు ప్రేమిస్తున్నావా లేదా? ప్రేమించేదాన్నే, నా జాతకంతో నీ జాతకం సరిపోతుంది అని అనుకున్నప్పుడు. నువ్వు కూడా మీ నాన్నలాగే జాతకం జాతకం అంటావేంటి పిచ్చిదాన్లా? నువ్వు నన్ను ప్రేమించకపోతే ఎందుకు నాలో నిన్ను పెళ్లి చేసుకుంటానని ఆశలు కల్పించావు? నేను ప్రపోజ్ చేసిన రోజే నువ్వంటే నాకిష్టం లేదని చెప్పుండుంటే ఈరోజు నేను ఇంతగా బాధపడేవాణ్ణి కాదు కదా. నిశ్చితార్థం వరకొచ్చి ఇప్పుడు నువ్వంటే ఇష్టం లేదని సింపుల్గా అంటే ఎలా ప్రేమ? నేను మీకు ముందే చెప్పానండి, మన జాతకాలు కలిసి మా నాన్నకు నచ్చితేనే మన పెళ్లి జరుగుతుందని. మళ్ళీ తప్పంతా నేనే చేసినట్టు మాట్లాడతారేంటి? దయచేసి నన్ను మర్చిపోయి మరొక అమ్మాయి కోసం ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా చాలా మంచి అమ్మాయి దొరుకుతుంది. మరొక అమ్మాయే కావాలనుకునుంటే ఇప్పుడు మళ్ళీ మీతో ఎందుకు మాట్లాడతాను ప్రేమ? నీకు అర్థం కావటం లేదు. ఇప్పుడు నువ్వు నాకు దూరంగా ఉంటుంటే నాకు పిచ్చెక్కినట్టుంటుంది. చాలా కోపంగా చిరాకుగా కూడా ఉంది. ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. నాకు నువ్వు కావాలి ప్రేమ. సారీ కృష్ణగారు, నేను మా నాన్నను ఎదిరించి మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను. దయచేసి నన్ను మర్చిపోండి. అంతేనా అని కృష్ణ సూటిగా ఆమె కళ్లల్లోకి చూస్తూ అడిగాడు. ఆమెకు ఏం చెప్పాలో అర్థం కాక తలదించుకొని అవును అన్నట్టు తల ఊపింది. దాంతో కృష్ణ మరొక అడుగు వెనక్కి వేసి అంతేనా అని మళ్ళీ అడిగాడు. ఆమె అవునన్నట్టు మళ్లీ తల ఆడించింది. కృష్ణ మళ్ళీ అంతేనా, ఇక నాతో మాట్లాడటానికి ఏమీ లేదా అంటూ మరొక అడుగు వెనక్కి వేశాడు.
అంతే అంతే, ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి మీకు అని ప్రేమ కాస్త గొంతు పెంచి అరుస్తూ తల పైకెత్తింది. అంతే, ఎదురుగా కృష్ణ కనబడలేదు. ప్రేమ ముఖంలో కంగారు మొదలైంది. చుట్టూ చూసింది. ఆ చుట్టుపక్కల ఎక్కడా కృష్ణ కనబడలేదు. దాంతో ఆమెకు మరింత కంగారు పెరిగిపోయింది. బహుశా కృష్ణ ఆ కొండమీద నుండి కిందికి దూకేశాడా అనే ఆలోచన ఆమె మనసులో మొదలవగానే బోరున ఏడుస్తూ ఆమె కూడా కొండ అంచు చివరికి చేరుకుని కృష్ణ కృష్ణ అంటూ పిచ్చి పట్టిన దానిలా అరుస్తూ కాసేపు అటూ ఇటూ తిరుగుతూ అలాగే గట్టిగా ఏడుస్తూ అక్కడే కూలబడింది. ఆమె అలా కాసేపు ఏడ్చిన తర్వాత ఆమె భుజం మీద ఎవరో చెయ్యి వేశారు. ఆమె అలా ఏడుస్తూనే తల పైకెత్తి వెనక్కి చూసింది. అంతే, ఆమె ముఖంలో ఏడుపు స్థానంలో కోపం వెలిసింది. చెయ్యి చాపి తన భుజం మీద చెయ్యి వేసిన వ్యక్తి చెంపకు చెల్లున ఒక్కటిచ్చింది. అబ్బా అని అరుస్తూ కృష్ణ తన చెంప నిమురుకుంటూ ఒక అడుగు వెనక్కి వేశాడు. అప్పటికీ తన కోపం తగ్గక ప్రేమ పైకి లేచి కృష్ణ ఎదురుగా వెళ్ళి తన పిడికిళ్లతో అతని గుండె మీద బాదుతూ, ఇంకోసారి ఇలా చేస్తావా చేస్తావా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆమెను కృష్ణ తన కుడి చేత్తో దగ్గరకు తీసుకుని తల నిమిరాడు. కాసేపటికి ఆమె బాదుడు ఏడుపు నెమ్మదిగా తగ్గాయి. అప్పుడు ప్రేమ అతన్ని వాటేసుకుని తల పైకెత్తి చూసింది. కృష్ణ ఇంకా అతడి ఎడమ దవడని ఎడమ చేత్తో నిమురుకుంటూ ఉండటం చూసి, అయ్యో గట్టిగా కొట్టేశానా అని అతడి చెయ్యిని తన చేత్తో పక్కకు తీసి అతడి చెంపమీద ఎర్రగా ఉన్న ఆమె వేలిగుర్తులు చూస్తూ అంది. అతడు మాత్రం దాదాపు ఏడుపు ముఖంతో, ఆ సుబ్బారావు శంకర్రావు చెప్తూ ఉంటే ఏమో అనుకున్నాను కాని నీ చేతి చెంపదెబ్బ తిన్నవాడెవడైనా నీ చేతివాటం మర్చిపోడు ప్రేమ అన్నాడు. అయ్యో సారీ అండి, ఏదో కోపంలో కొట్టేశాను, నొప్పి పెడుతుందా అని చెంప నిమురుతూ మెల్లిగా అడిగింది ప్రేమ. సరిపాయలే, వాతలు పడేలా కొట్టి నొప్పి పెడుతుందా అని భలే అడిగావులే. లేదు, ఇలా కంగారు పెడితే కొట్టకు ముద్దు పెట్టుకుంటారులే. నువ్వు ముద్దు పెడతానంటే ఈసారి జారిపడటం కాదు, నిజంగానే దూకేస్తాను. ఛీ, అలా మాట్లాడకండి అని ప్రేమ అతడికి కాస్త దూరంగా జరిగింది. అయ్యో మొద్దు, ఇంత ఇష్టం నా మీద పెట్టుకొని నాకు దూరమవ్వాలని ఎందుకనుకున్నావు? మరేం చేయమంటారు చెప్పండి? చిన్నప్పటి నుండి చిన్నప్పటి నుండి నన్ను మా నాన్న చాలా ప్రేమగా పెంచారు. ఆయనంటే నాకు చాలా ఇష్టం. ఆయనకేమో ఈ జాతకాల పిచ్చి. అప్పుడెప్పుడో ఆయన గురువుగారు మూలాశంకర శాస్త్రి జాతకాలు కలవలేదు, జరగకూడదని చెప్పినా వినకుండా పెళ్లి చేసుకున్నందుకు ఆయన తమ్ముడి కుటుంబానికి ఏదో నష్టం జరిగిందట.
అప్పటి నుంచి ఆయనకు ఇలా జాతకాల పిచ్చి పట్టింది. నా జీవితం ఆయన తమ్ముడి జీవితంలా కాకూడదనే ఆయన తాపత్రయం. ఇంతలా ప్రేమించే నాన్నను ఎదిరించి నిన్ను ఎలా పెళ్లి చేసుకోమంటావు? జాతకాలు కలవకుండా ఆయన పెళ్లి కొప్పుకోరు. అందుకే కనీసం నీ మీద ఇష్టం లేనట్టు ప్రవర్తిస్తే నా మీద చిరాకుపడి నా మీద ప్రేమను చంపుకుంటావేమో అనుకున్నా. అందుకే ఇలా చేశాను. కానీ నువ్వు నాకు దూరమైతే తట్టుకోలేనని నాకు ఇప్పుడే అర్థమైంది. కానీ నేనిప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అంది ప్రేమ కన్నీరు తుడుచుకుంటూ. నేను రాతిగుండె మనిషిని, ఎవ్వరి మీద ప్రేమ పుట్టదు అనుకున్నాను. కానీ ప్రేమ, నువ్వు నన్ను మార్చేశావు. ఎంతలా అంటే నేను ఎప్పటికీ నిన్ను మర్చిపోలేనంతగా. ప్రేమ, నన్నలా దూరంగా ఉంచకు, నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను. నాకు మా నాన్న కావాలి, నువ్వు కావాలి, నన్నేం చేయమంటావు? అవ్వ కావాలి, బువ్వ కావాలంటే కుదరదు. ఒకటి కావాలంటే మరొకటి వదులుకోవాలి. అయినా సరే నీకోసం మరోసారి ప్రయత్నిస్తాను. పద మీ నాన్న దగ్గరికి, మరొక్కసారి ఆయనతో మాట్లాడేందుకు ప్రయత్నిస్తాను. నేను ఆల్రెడీ ఆయన్ను చాలాసార్లు అడిగి చూశాను కృష్ణ. జాతకాలు కలవలేదు కాబట్టి ఈ పెళ్లికి నేను ఒప్పుకోనని ఖచ్చితంగా చెప్పేశాడు. మరైతే నాతో వచ్చేయ్. నేను రాలేను కృష్ణ. ఆ మాట వినగానే కృష్ణ కూడా ఓపిక నశించిపోయిందేమో. గట్టిగా శ్వాస తీసుకుని వదిలి, నీకోసం రేపు రాత్రి తొమ్మిది గంటలకు మీ వీధి చివరున్న పాడుబడిన గుడి దగ్గర ఎదురుచూస్తూ ఉంటాను. నా మీద, నా ప్రేమ మీద నమ్మకముంటే వచ్చేయ్. నిన్ను పెళ్లి చేసుకుంటాను. నువ్వు రాలేదంటే ఈసారి ఈ కొండ మీద నుంచి జారిపడటం కాదు, నేనే దూకేస్తాను. ఇది నా ఫైనల్ డెసిషన్. ఇక నీ ఇష్టం, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు కృష్ణ.
కృష్ణ కళ్యాణం తరువాత ఎపిసోడ్ కోసం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం కామెంట్స్లో తెలియచేయండి. Thank you. తరువాత ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం.